పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఎంబీ గార్డెన్లో వినాయక మండపాల నిర్వాహకులతో శాంతియుత సమావేశాన్ని నిర్వహించారు. డీసీపీ కరుణాకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో వినాయక ఉత్సవాల సందర్భంగా శాంతి భద్రతలపై పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా డీసీపీ కరుణాకర్ మాట్లాడుతూ పండుగను సమిష్టిగా కులమత భేదాలు లేకుండా శాంతియుతంగా నిర్వహించుకోవాలని మండపాల నిర్వాహకులకు సూచించారు. నిమజ్జన రోజు డీజేలకు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదని స్పష్టం చేశారు. పోలీసులు చేసే విజ్ఞప్తులను ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అన్ని మండపాల నిమజ్జన కార్యక్రమాలు ఒకే రోజు పూర్తయ్యేలా ముందస్తుగా సమన్వయం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ గజ్జి కృష్ణ, పెద్దపల్లి, సుల్తానాబాద్ సీఐలు, ఎస్ఐలు, మండపాల నిర్వాహకులు మరియు పలువురు ప్రజలు పాల్గొన్నారు.
ఇల్లు ఉండి వాళ్ళు బయటికి రాలేకుండా మొత్తంగా రోడ్డుకు ఆక్యుపై చేసి పెట్టద్దు. రోడ్స్ ఫ్రీగా ఉండే విధంగా చూసి పెట్టాలా. మనకు ట్రాఫిక్ కంజెషన్ ఎక్కడ కూడా లేకుండా చూసుకోవాలి ఒకటి. తర్వాత విగ్రహాలు పెడుతున్నప్పుడు వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విగ్రహం మనము పంటలు వేసిన తర్వాత, ఐడల్ పెట్టిన తర్వాత అది పెద్ద గాలి వస్తేనో వర్షం వస్తేనో కూలిపోయే పరిస్థితి లేకుండా బందోబస్తుగా మీరు ఏర్పాటు చేయాలని నేను కోరుతున్నా. అదేవిధంగా మీరు విగ్రహాలు పెడుతున్నప్పుడు ఏ ప్లేస్లో పెడుతున్నాం అనేది కూడా చూసుకోవాలి. దయచేసి వివాదాస్పదమైన ప్లేసుల్లో పెట్టొద్దు, అబ్జెక్షన్ చేసే ప్లేసుల్లో పెట్టొద్దు. మీరు రెగ్యులర్గా పెట్టే ప్లేసులు మీకు తెలుసు, వాటిలో పెట్టుకోవాలి.